కేదారేశ్వర్ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు సమాచారం వాయిస్ ఓవర్తో ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో కేదార్నాథ్ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. కేదార్నాథ్ జ్యోతిర్లింగం కైలాసపర్వతం సమీపంలో చార్ ధామ్ అనిచెప్పబడుచున్న గంగోత్రి, యమునొత్రి, బద్రీనాధ్ క్షేత్రములతో నాల్గవక్షేత్రం. కేదార్నాథ్ నకు రైలు, బస్సు సౌకర్యం లేదు. డెహ్రాడూన్ నుండి బదరీనాథ్, కేదార్నాథ్లకు ధౌధామ్ గంగోత్రి, యమునోత్రిలతో చార్ ధామ్ యాత్రల పేర్లతో హెలీకాప్టర్ సర్వీసు ఏర్పాటు చేశారు. వృద్ధులు మరియు అంగవైకల్యం కలవారికి హెలీకాప్టర్ యాత్ర సౌకర్యవంతం కానీ చాలా ఖర్చు అవుతుంది. యాత్రికులు రెండు మార్గాలలో కేదార్నాథ్ దర్శించవచ్చు. కేదార్నాథ్ దర్శించువారు ఋషికేశ్ నుండి రుద్రప్రయాగ మెదుగా కేదార్నాథ్ చేరవలసి ఉంటుంది. రుద్రప్రయాగ నుండి గుప్తకాశీ సమీపంలోని పాథెలిప్యాడ్ నుండి హెలికాప్టర్లో లేదా అగస్త్యముని, గుప్తకాశీ, పాత, సీతాపూర్ మరియు సోనప్రయాగ మీదుగా గౌరీకుండ్ బస్సు లేదా టాక్సీలో చేరి గౌరీకుండ్ నుండి పద్నాలుగు కిలోమీటర్ల కాలినడక లేదా గుర్రం లేదా డోలీలో ప్రయాణించి కేదార్నాథ్ చేరవచ్చు. హెలీకాప్టర్ నందు ప్రయాణించువారు గుప్తకాశీ, గౌరీకుండ్ నుండి వెల్లువారు ఆదే రోజు గౌరీకుండ్ తిరిగి చేరుట ఉత్తమం. వాతావరణ పరిస్థితులు వెనువెంటనే మారిపోవుట మరియు కేదార్నాథ్ నందు ఆక్సిజన్ తక్కువ కావున ఈ సూచన చేయబడింది. కేదార్నాథ్ క్షేత్రం ఆరు నెలలు మే నుండి నవంబరు వరకు మాత్రమే తెరచి ఉంటుంది. శీతాకాలం ఆలయం మూసివేయబడుతుంది. బదరీ కేదార్ ఆలయ కమిటీ నిర్ణయించిన తేదీల ప్రకారం చార్ ధామ్ క్షేత్రములు తెరువబడి మూసివేయబడతాయి. అరవై నాలుగు ప్రముఖ శైవక్షేత్రాలలో పన్నెండు క్షేత్రాలు ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలుగా వివిధ రూపాలతో స్థానిక కథనాలతో ఖ్యాతి పొందాయి. జ్యోతిర్లింగ క్షేత్రాలు శంఖం ఆకారంలో కనపడతాయి. లింగాలలో వృషభమూపురం రూపంలో దర్శనమిచ్చు కేదార్నాథ్ జ్యోతిర్లింగం భిన్నమైనది, పవిత్రమైనది. రైలు, బస్సు, విమాన సౌకర్యములు కల మిగిలిన జ్యోతిర్లింగాల వలెకాక కేదార్నాథ్ దర్శనానికి అధిక శ్రమ పడవలసి ఉంటుంది. వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. కాబట్టి యాత్రికులు తగిన ఏర్పాట్లతో పాటుగా అవసరమైన మందులు, తినుబండారములు వారితో తీసుకువెళ్లవలసి ఉంటుంది. రెండు వేల పదమూడు సంవత్సరంలో సంభవించిన వరదల వల్ల కేదార్నాథ్ నందేకాక పరిసరాల్లో ఆస్తినష్టం, ప్రాణనష్టం జరిగింది. కేదార్నాథ్ పునర్నిర్మాణంలో రాత్రిబసకు, ఆహారానికి హోటళ్లు మరియు రెండు కిలోమీటర్ల పొడవున రాళ్ల మార్గం స్థానంలో మెట్లు నిర్మించబడ్డాయి. కానీ హోటళ్లునందు అధిక ఛార్జీలు ఉంటాయి. ప్రస్తుతం కేదార్నాథ్ నకు పద్నాలుగు కిలోమీటర్ల రోప్ వే నిర్మాణ ప్రతిపాదనలు ప్రభుత్వ పరిశీలనలో ఉన్నవి. రోప్ వే పూర్తి అయిన కేదార్నాథ్ ముప్పై నిమిషాలలో ప్రయాణించవచ్చని తెలుస్తున్నది. పురాణాల ప్రకారం కేదార్నాథ్లో నివసించమని నరనారాయణులు ప్రతిరోజూ చేసిన ప్రార్థనకు శివుడు అంగీకరించి కేదార్నాథ్ తన నివాసంగా చేసుకున్నాడు. నంది మూపుర రూపంలో పరమశివుడు కొలువబడుచున్న కేదార్నాథ్ దర్శనానికి ముందు నేపాల్ రాజధాని ఖాట్మండుకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో భక్తాపూర్ వద్ద సూర్యభినయక్ పట్టణంలో దౌలేశ్వర్ మహదేవ్ ఆలయంలో కల శిరస్సు భాగం దర్శించాలి.
శివరూపమైన నందిశిరస్సు దౌలేశ్వర్ మహదేవ్ ఆలయంలోనూ మిగిలిన భాగాలు పంచకేదార్ క్షేత్రములైన కేదార్నాథ్, మధ్యమహేశ్వర్, తుంగనాథ్, రుద్రనాథ్ మరియు కల్పేశ్వరానికి ధనం. ఖాట్మండులోని పశుపతినాథ్ ఆలయ గోపురంపై కేదార్నాథ్ చిహ్నం కనిపిస్తుంది. కేదార్నాథ్ ఆలయ గర్భగుడిలో జ్యోతిర్లింగం వృషభ మూపురం వలె త్రిభుజాకారంలో దర్శనమిస్తుంది. పురాణ కథనం ప్రకారం మహాభారత కాలంలో పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో తమ బంధువులైన కౌరవులు, గురువులు మరియు బ్రాహ్మణులను వధించినందుకు పాపనివృత్తికి శివుని ఆశీర్వాదం కోసం కాశీకి వెళ్లారు. కురుక్షేత్ర యుద్ధంలో వారి వల్ల జరిగిన ప్రాణనష్టంతో కోపోద్రిక్తుడైన శివుడు అదృశ్యమై వారి నుండి తప్పించుకోవడానికి నందిరూపంలో హిమాలయాలకు వెళ్లాడు. కాశీలో శివుడు కనిపించకపోవడంతో పాండవులు శివుని వెతుక్కుంటూ హిమాలయాలకు వెళ్లారు. భీముడు గుప్తకాశి వద్ద రెండు పర్వతాల మధ్య నిలబడి ఉన్నప్పుడు నంది గడ్డి మేస్తున్నట్లు చూశాడు. భీముడు నందితోక వెనుక కాళ్లు పట్టుకుని ఆపడానికి ప్రయత్నించగా నంది అదృశ్యమై ఆరు భాగాలుగా విడిపోయింది. ఆరు భాగాలు నేపాల్లోని సూర్యాభినాయక్ లోతల, కేదార్నాథ్ లోమూపురం, తుంగనాథ్ లోచేతులు, మధ్య మహేశ్వర్ నందు బొడ్డు మరియు ఉదరం, రుద్రనాథ్ లోముఖం మరియు కల్పేశ్వర్ నందు జుట్టు పడ్డాయి. పాండవులు శివుని కొలుచుటకు సూర్యభినాయక్ నందు తప్ప ఐదు చోట్ల ఆలయాలు నిర్మించి వారి పాపాల నుండి విముక్తి పొందారు. ఐదు ఆలయాలు పంచకేదార్ క్షేత్రాలుగా ఖ్యాతి పొందాయి. శివుని శిరస్సు భాగం పడిన ప్రదేశంలో ధోలేశ్వర్ ఆలయముందని కథనం. పాండవులు పంచకేదార్ ఆలయములు నిర్మించి కేదార్నాథ్ నందు తపస్సు చేసి యజ్ఞం చేసి స్వర్గారోహణ యాత్ర ప్రారంభించారు. కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులు కేదారేశ్వర్ జ్యోతిర్లింగం అర్చించిన జాతక దోషాలు తొలగుతాయని చెప్పబడింది. గుడి చుట్టూ పాండవులకు సంబంధించిన గుర్తులు కనపడతాయి. ఇక్కడి గిరిజనులు పాండవ నృత్యం పేరుతో నృత్యం చేస్తారు. బద్రీనాథ్ దాటిన పిమ్మట పాండవులు స్వర్గానికి వెళ్లిన స్వర్గరోహిణి పర్వత శిఖరం కేదార్నాథ్ పర్వత శ్రేణిలో ఉంది. ధర్మరాజు బోటకనవేలు పరిమాణములో ఒకలింగాన్ని ఇచట ప్రతిష్ఠించాడు. నందిరూపంలో శివుడు భీమునితో ఇచట యుద్ధం చేసినట్లు యుద్ధంలో భీముడు పరాజితుడైనట్లు చెపుతారు. యుద్ధంలో భీముడు నంది శరీరం చేతులతో మర్దన చేశాడు. అప్పటి నుండి ఇక్కడున్న త్రిభుజాకార జ్యోతిర్లింగం నెయ్యితో మర్దన చేసి నీరు మరియు మారేడుపత్రితో అభిషిక్తం చేస్తారు. శీతాకాలం ఆరు నెలలు అనగా కేదార్నాథ్ ఆలయం మూసిమున్న సమయంలో కేదారేశ్వరుని ఉత్సవమూర్తి ఊరేగింపుగా ఉకీమత్లోని ఓంకారేశ్వర ఆలయానికి తీసుకువెళ్లి ఆలయం తెరచు సమయం వరకు ఉకీమత్ ఆలయంలో నిత్యపూజలు నిర్వహిస్తారు. కేదార్నాథ్ యాత్రలో అందమైన జలపాతములు, సరస్సులు చూడవచ్చు. కేదార్నాథ్ యాత్ర శరీరానికి శ్రమ అయినా మనసునకు మిక్కిలి ఆహ్లాదం కలిగిస్తుంది. ఆలయం ఉదయం నాలుగు నుండి రాత్రి తొమ్మిది వరకు తెరచి ఉంటుంది. భైరాన్ బాబా మందిరంగా పిలువబడు భైరవనాథ్ ఆలయం కేదార్నాథ్ ఆలయానికి దక్షిణంగా ఎత్తైన కొండపై ఉంది. విధ్వంసకరమైన భయంకరమైన శివరూపం భైరవుని ఆలయం కేదార్నాథ్ ఆలయం నుండి సుమారు ఎనిమిది వందలు మీటర్లు కొండనడచి ఎక్కి చేరవచ్చు.
సరోవర్ అని పిలువబడు చోరాబరి సరస్సు సముద్రమట్టానికి సుమారు పదమూడు వేల అడుగుల ఎత్తులో ఉన్న హిమనదీయ సరస్సు. ఇది కేదార్నాథ్ నుండి దాదాపు రెండు కిలోమీటర్ల ఎగువనుంది. మహాత్మాగాంధీ అస్థికలు ఇచ్చట నిమజ్జనం చేశారు. ఇచ్చటనే సప్త మహర్షులకు శివుడు యోగవిద్యను నేర్పాడు. వాసుకి సరస్సు కేదార్నాథ్ నుండి ఎనిమిది కిలోమీటర్లు దూరంలో ఉంది. ఇది ఇరుకైన మార్గంలో చేరుకోవాలి మరియు సరస్సు చేరుకోవడం చాలా కష్టమైన ప్రయాణం. ఇది హిమాలయ పర్వతాల్లో అద్భుతమైన సరస్సు. సముద్రమట్టానికి పదమూడు వేల అడుగుల ఎత్తులో పర్వతాలతో వాసుకి సరస్సు సందర్శకులను మంత్రముగ్ధులను చేస్తుంది. పర్వతారోహణకు వాసుకి సరస్సు ప్రసిద్ధి చెందిన ప్రదేశం. సరస్సులోని స్వచ్ఛమైన నీటిలో పూర్వకాలంలో మహావిష్ణువు స్నానం చేసేవాడని ప్రసిద్ధి. సరస్సు సమీపంలో చౌఖంబ శిఖరాలు మనోహరంగా కనపడతాయి. వాసుకి సరస్సు చుట్టూ బ్రహ్మకమలాలతో పాటు అనేక రంగురంగుల పుష్పాలు ఉంటాయి. శీతాకాలంలో సరస్సు పూర్తిగా గడ్డకడుతుంది. పర్వతారోహకులు సాధారణంగా ఆరుగురు బృందంగా చల్లని ఆహ్లాదకర వాతావరణంలో గైడ్ సహాయంతో వాసుకి సరస్సు చేరడానికి ప్రయత్నిస్తారు. హిందూమత వ్యాప్తికి అవిశ్రాంతంగా కృషి చేసిన ఆదిశంకరాచార్యులు ముప్పై రెండు ఏళ్ల వయసులో తమిళనాడులోని కాంచీపురంలో విముక్తి పొందారని, కేరళలో మరణించారని భిన్న కథనాలు ఉన్నాయి. శంకరాచార్యులు ఉత్తరాన బద్రీనాథ్ సమీపంలో జోషిమఠాన్ని స్థాపించి కేదార్నాథ్కు వెళ్లి అక్కడ శివైక్యం చెందినట్లు భావిస్తారు. శంకరాచార్యుల శివైక్య విషయమై నిర్దిష్ట సమాచారం ప్రకారం ఆయన శిష్యులు శంకరాచార్యుల వారిని కేదార్నాథ్ నందు ఆలయానికి వెనుక భాగంలో చివరిసారిగా చూసినట్లుగా తెలుస్తున్నది. కేదార్నాథ్ ఆలయం అభివృద్ధిపర్చి అక్కడ నివసించారని, ప్రధాన శిష్యులు నలుగురుని హిందూధర్మ ప్రచారానికి నియోగించి తనను విడిచి వారి ప్రయాణం కొనసాగించమని ఆదేశించినట్లు తెలుస్తున్నది. శిష్యులకు చలివాతావరణం నుండి రక్షణకు కేదార్నాథ్ నకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో గౌరీకుండ్ వద్ద వేడినీటి ఊట సృష్టించారని కథనం. కేదార్నాథ్ ఆలయం వెనుక ముప్పై నిమిషాలు నడచిన శంకరాచార్యుల వారి సమాధిస్థలం చేరవచ్చు. రెండు వేల పదమూడు సంవత్సరంలో కేదార్నాథ్ నందు సంభవించిన వరదలయందు శంకరుల సమాధి ధ్వంసమైనది. శంకరాచార్యుల సమాధి స్థలంలో శ్రీఆదిశంకరుల విగ్రహం ప్రభుత్వం వారు పన్నెండు అడుగుల ఎత్తు మరియు ముప్పై ఐదు టన్నుల బరువుతో నల్లరాతితో కూర్చొని ఉన్న భంగిమలో విగ్రహాన్ని కర్ణాటకలో తయారు చేయించి కేదార్నాథ్ నందు ప్రతిష్ఠించారు. తదనంతరం రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కొత్త ట్రెక్ మార్గం ఏర్పాటు చేయడంతో పాటు సౌకర్యాలను పునరుద్ధరించారు. బండరాయి రెండు వేల పదమూడు వరదలకు గుర్తుగా ప్రస్తుతం కూడా కనపడుతుంది. ప్రస్తుతం కేదార్నాథ్లో ఆహారం మరియు వసతికి తగిన సౌకర్యాలున్నాయి. కేదార్నాథ్ యాత్ర పుణ్యప్రదం, మనోరంజకం. మా సమాచారం మరియు వీడియో నచ్చినట్లయిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
इधर मुंह कर लिया।
एक ही डायरेक्शन में जाना ना, आप जैसे वहाँ जाओगे ना तो जाओगे उसी के पास।